బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జగన్ పర్యటనలో నిబంధనలు అతిక్రమించిన వారిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. విధులకు ఆటంకం కలిగించారంటూ కేసులు నమోదు చేసిన పమిడిముక్కల పోలీసులు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో మాజీ సీఎం జగన్ పర్యటన సందర్భంగా వైసీపీ నేతలు నిబంధనలు ఉల్లంఘించారని పోలీసులు చెబుతున్నారు. నిబంధనల ప్రకారం వ్యవహరించాలని మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కు చెప్పగా ఆయన పోలీసుతో వాగ్వాదానికి దిగారు. ఉయ్యూరులోని పలు చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ ఇన్ లో అందిస్తారు. రాజేష్, చెప్పండి.
రైట్ గగన, ఏదైతే మాజీ సీఎం నిన్న పర్యటనకు సంబంధించి కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ మోందా తుఫానుకు సంబంధించి నష్టపోయిన రైతుల్ని పరామర్శించడానికి నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటన చేపట్టారు. అయితే ఈ పర్యటనకు సంబంధించిన నిబంధనలకు వ్యతిరేకంగా నిన్న పర్యటన అయితే కొనసాగింది. అది పూర్తిగా రైతులకు సంబంధించి నష్టపోయిన రైతులను పరామర్శించ పరామర్శించడానికి వెళ్ళిన నేపథ్యంలో ఆ కార్యకర్తలు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు పూర్తిగా హంగామా చేశారు. అక్కడ ఆ నిబంధనలకు విరుద్ధంగా దాదాపు ఐదు వందల మందికి అలాగే పది కార్లకు మాత్రమే అటు పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్. అలాగే ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకే జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఆ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా దానిని నియం నిబంధనలు కూడా ఉల్లంఘించారని చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రం అర్ధరాత్రి వరకు కూడా ఈ పర్యటన కొనసాగింది. అటు విజయవాడ మచిలీపట్నం హైవే మీద భారీ స్థాయిలో అటు అనుచరులు కావచ్చు వాహనాలని తీసుకొచ్చి భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యేలాగా చేశారు. అంతేకాకుండా జగన్ కాన్వాయ్లో రెండు వాహనాలు ఢీకొట్టి దాదాపు మూడు గంటల పాటు కూడా అక్కడ ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి పోలీసులు అయితే ఇవాళ చాలా సీరియస్ గా ఉన్నారు. ఆ జగన్ పర్యటనకు సంబంధించి నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు నమోదు చేశారు. పూర్తిగా అటు ఇచ్చిన పర్మిషన్ కంటే కూడా ఎక్కువ స్థాయిలో అనుచరులను తీసుకురావడం, భారీగా హంగామా చేయడం, అంతేకాకుండా డీజేలు పెట్టడం, అలాగే బాణాసంచా కాల్చడం, ఇవన్నీ కూడా ఎక్కడా పర్మిషన్ లేదు. దాని అయితే వైసీపీ నాయకులు మాత్రం ఇవన్నీ చేసుకుంటూ అంటే ఒక రైతులు పరామర్శించడానికి వెళ్ళిన నేపథ్యంలో అలాంటి బిహేవియర్ కాకుండా పూర్తిగా ఏదో ఒక ర్యాలీ లాగా, ఏదో ఎన్నికల ప్రచారం లాగా నిన్న రోడ్ షో కొనసాగింది. దానికి సంబంధించి పోలీసులు ఇప్పటికే కేసులు కూడా నమోదు చేశారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే మాజీ ఎమ్మెల్యే అనిల్ మీద కొన్ని కేసులు నమోదు చేశారు. అలాగే డ్రోన్స్ సహాయంతో మరికొన్ని వైసీపీ కార్యకర్తలను గుర్తించి వారి మీద కూడా కేసులు పెడతామంటూ అంటూ కూడా ఇప్పటికే పడిముక్కల పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఈ హంగామా సృష్టించారు. అంతేకాకుండా భారీ స్థాయిలో కాన్వాయ్తో పాటు అటు కార్లకి వేలాడుతూ కూడా అటు నాయకులు పేర్ని నాని కావచ్చు, అటు అవినాష్ కావచ్చు, ఆ పేర్ని కిట్టు కూడా అటు జగన్ కాన్వాయ్కి వేలాడుతూ కూడా వెళ్ళారు. అంటే పూర్తిగా అటు నష్టపోయిన రైతులను పరామర్శించాల్సిన పరిస్థితిలో వీళ్ళు హంగామా చేసుకుంటూ వెళ్ళారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున అటు అనుచరులు రావటం, అటు రైతులకు సంబంధించిన పొలాల్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా పెద్ద ఎత్తులో అటు అనుచరులు వచ్చి అటు పంటను కూడా తొక్కారంటూ కూడా అటు రైతులు కూడా మళ్ళీ వాపోతున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి కేసులు అయితే నమోదైనాయి అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ మీద కేసు అయితే ఫైల్ చేసింది. మరి కొన్ని కేసులు ఇవాళ సాయంత్రం లోపు ఫైల్ చేస్తామంటూ కూడా అటు పమిడిముక్కల పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గగన,
రాజేష్, అసలైతే నియమ నిబంధనలు అతిక్రమించిన కార్యకర్తలపై పోలీసులు ఏ విధమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఎస్ ఖచ్చితంగా అయితే కేవలం ఆ పది కార్లకు మాత్రమే, అలాగే ఐదు వందల మందికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. అంతేకాకుండా ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు రెండు గంటల వరకే ఆ పర్మిషన్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో అటు కార్యకర్తలను పోగు చేయడంలో అటు కీలకంగా నాయకులు వ్యవహరించారని చెప్పుకోవచ్చు. అంటే ఒక భారీ స్థాయి ఒక ఎన్నికల ప్రచారానికి వెళ్తున్న లెవెల్లో అక్కడ అనుచరులను ఏర్పాటు చేయడం, వాహనాల్లో తరలించడం ఇవన్నీ కూడా ఆ వైసీపీ నాయకులు చేశారు. సో పూర్తిగా అటు వైసీపీ నాయకులకు సంబంధించి ప్రధానంగా ఈ పర్యటనకు సంబంధించి ముందు ఎవరైతే పర్మిషన్ కి అప్లై చేశారో వాళ్ళ వాళ్ళ మీద కేసులు అయితే నమోదు చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక కార్యకర్తలను కూడా ప్రత్యేకంగా గుర్తిస్తున్నారు. అటు డ్రోన్ సహాయంతో విజయవాడ అటు మచిలీపట్నం హైవే మీద దాదాపు నాలుగు గంటల పాటు హంగామా సృష్టించారు. విజయవాడ తాడేపల్లి నుంచి జగన్మోహన్ రెడ్డి బయలుదేరిన దగ్గర నుంచి నిన్న ఉమ్మడి కృష్ణాలో దాదాపు నాలుగు ఏరియాల్లో విజిట్ జరిగింది. దానికి సంబంధించి పూర్తిగా అక్కడ లోకల్ గా ఉండే వైసీపీ నాయకులను ఇప్పటికే పోలీసులు గుర్తించారు. వారి మీద కూడా కేసులు నమోదు చేయడానికి పోలీసులు అయితే సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే కేఎల్ అనిల్ మీద కేసు అయితే ఫైల్ చేశారు. ఆయన పూర్తిగా నిన్న ఆయన హ్యాండ్ ఓవర్ లో ఈ పర్యటన కొనసాగించడం, పెద్ద ఎత్తున జనాన్ని తరలించడం, అంటే పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన నేపథ్యంలో, అంతేకాకుండా అటు ఒకనొక సందర్భంలో పోలీసుల మీద కూడా వాళ్ళు రివర్స్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పూర్తిగా ఇక్కడ పర్మిషన్ లేదు అంటే వీళ్ళు డీజేలు పెట్టడం, ర్యాలీలు చేయడం వల్ల పోలీసులు కొంత అడ్డుకున్న పరిస్థితుల్లో పోలీసులకి ఆ వైసీపీ నాయకులు కూడా కొంత గొడవ కూడా జరిగిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నప్పుడు కూడా రఫా రఫా అంటూ కూడా డైలాగులతో పాటు అటు అనుచరులు పెద్ద ఎత్తున హంగామా సృష్టించారు. అంటే కేవలం ఇది రైతుల పరామర్శ యాత్ర లేకపోతే అటు అధికారి పార్టీ మీద కోపంతో చేశారా అనేది కూడా కొంత ప్రజలు కూడా అనుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ పర్యటనకు సంబంధించి టోటల్ గా నిన్న జరిగిన ఇష్యూస్ మీద పోలీసులు అయితే చాలా సీరియస్ గా ఉన్నారు. ఆ వైసీపీ నాయకుల మీద ఇప్పటికే కేసులు అయితే ఫైల్ చేశారని చెప్పుకోవచ్చు. మరి కొన్ని కేసులు ఇవాళ సాయంత్రం లోపు ఫైల్ చేస్తామంటూ కూడా అటు పమిడిముక్కల పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. గగన.
Right Rajesh, thank you for the update.